కుమ్మక్కయ్యారా, విచారణ చేస్తారా? కంచె భూముల్లో కాంగ్రెస్ విధ్వంసాన్ని కేంద్రం ఆపాలి. రాష్ట్ర ప్రభుత్వం అక్రమాలపై విచారణ చేయాలి. లేదంటే రెండు పార్టీలు కుమ్మక్కైనట్టు భావిస్తాం. ప్రధాని మోదీకి మాజీ మంత్రి కేటీఆర్ డిమాండ్. హెరాల్డ్పై రేవంత్ మౌనం వెనుక మర్మమేంటి? ఓహో, మొత్తానికి మా ఇక్కడ మిత్రుడు లైవ్లోకి వచ్చి అనుమానం వ్యక్తం చేసిండు కదా, రేవంత్ రెడ్డి పోయి మోడీతోటి మా సోనియా గాంధీని రాహుల్ గాంధీని మెల్లగా ఈడీ కేసులో ఇరికిర్రు అని చెప్పిండు కదా. ఇప్పుడు కేటీఆర్ కూడా అదే ప్రశ్న పెడతాను, రేవంత్ రెడ్డి మౌనం వెనుక మర్మం ఏంటి అని ఒక ప్రశ్న ఒకటి, మోడీ హెచ్సియు భూములకు సంబంధించి మౌనం వెనుక మర్మం ఏంది అంటే రేవంత్ రెడ్డి మోడీ ఇద్దరు కుమ్మక్కయ్యారా అనేది ఇక్కడ కేటీఆర్ ప్రశ్న. అయితే కావచ్చు, మనం నమ్మలేము. ఎందుకంటే నాలుగు వందల ఎకరాల భూమిని ఏదో పడవబడ్డ భూమి లెక్క దున్నుదామని చూస్తే మరి నిజంగానే ఇక్కడ ఉన్న కేంద్ర మంత్రులు కిక్కురుమనలేదు, అక్కడ కేంద్రంలో ఉన్న ప్రధానమంత్రి గారు కిక్కురుమనలేదు. కాబట్టి దీని వెనుక మర్మం ఉంటుంది. మరి అక్కడ నాలుగు వందల ఎకరాలు చదును చేసి అక్కడ బహుళ అంతస్తులు నిర్మిస్తామన్నప్పుడు ఇక్కడ బీజేపీకి సంబంధించి కూడా ఏమైనా లావాదేవీలు ముట్టొచ్చు, లేదా భవిష్యత్తులో అక్కడ బహుళ అంతస్తులు కడితే మీకు కూడా యాభై ఎకరాలల్లా మీ అనునయులకు మీ కాంట్రాక్టర్లకు కూడా అక్కడ కట్టుకునే అవకాశం ఇస్తామని ఏమన్నా రేవంత్ రెడ్డి గారు ముందే పోయి కేంద్ర ప్రభుత్వంతో కేంద్రంలో ఉన్న ప్రధాని గారితోటి మాట్లాడుకచ్చుకున్నారా అనేది కూడా ఒక అనుమానం వస్తుంది. కాబట్టి ఇక్కడ కేటీఆర్ లేవనెత్తున్న మాటలో రేవంత్ రెడ్డి గారు మోడీ గారు ఏమైనా కుమ్మక్కయ్యారా అదొకటి. ఇంకోటి, ఇప్పుడు కాంగ్రెస్ జాతీయ పార్టీ నేతలు ఎవరైతే ఉన్నారో సోనియా గాంధీ గారు రాహుల్ గాంధీ గారు, వాళ్ళ మీద మనీ లాండరింగ్కి సంబంధించి ఈ హెరాల్డ్ కేసులో వాళ్ళ మీద సిబిఐ ఈడీలను ప్రయోగించి వాళ్ళను కోర్టుకు గుంజాలని చూస్తున్న క్రమంలో మరి రేవంత్ రెడ్డి గారు ఒక రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా ఉండి అదే పార్టీకి సంబంధించిన నాయకుడు తెలంగాణ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా ఉండి కనీసం దాన్ని ఖండించలేదు. అంటే ఇప్పుడు దాన్ని తప్పించుకున్న దానికి మరి జపాన్ పోయిందని చెప్పుకో చెప్పదలుచుకున్నాడా? ఇక్కడ కాంగ్రెస్ నాయకులంతా ఇక్కడ ధూమ్ధామ్ చేస్తున్నారు. అద్దంకి దయాకర్ లాంటి ఒక చిన్న ఎమ్మెల్సీ కూడా అరే మోడీ అని తిట్టిండు. మరి అటువంటిది ముఖ్యమంత్రి సీట్ ఇచ్చింది నీకు, ఇక మరి నువ్వైతే మొత్తం కిందకి మీదికి ఎగరాలి కదా. కానీ మరి ఎందుకు ఎగరతలేరు? నీ పార్టీకి సంబంధించిన అధిష్టానాన్ని ఈ బీజేపీ ప్రభుత్వం కేసులతోటి ఆగమాగం చేయాలని చూసి జైలు వేయాలని చూస్తా అంటే ఎందుకు రేవంత్ రెడ్డి గారు జపాన్లో కేవలం వెయ్యి కోట్ల రూపాయలకు పోయి అక్కడ టైం పాస్ చేస్తున్నాడు? కాబట్టి మరి దీంట్లో తెర వెనుక ఏం జరుగుతుందనేది ఖచ్చితంగా కొన్ని అనుమానాలకైతే తావిస్తున్నట్టే మనం అర్థం చేసుకోవాలి.